శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని మిర్యాలగూడ మండలం శ్రీనివాస్ నగర్ గ్రామంలో కొలువుదీరిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత కమనీయంగా కనుల పండుగగా నిర్వహించారు. ఈ ప్రాంత ప్రజలే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా మహిమాన్వితమైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని తిలకించడానికి స్వామివారి దర్శనానికి రావడం జరుగుతుంది. స్వామివారి దర్శనం కోసం భక్తులు భారీ క్యూ కట్టారు. ఏటేటా పెరుగుతున్న భక్తుల రద్దీని గమనిస్తూ ఆలయ కమిటీ వారు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు.
నమః సర్వేభ్యో మహాజనేభ్యో సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపంగా దీపాలు వెలిగించండి. ఆ దీపాలు చేకడుక్కొని మూడు సార్లు నీళ్లు తాగి తాగాక చేకడుక్కోవాలి. అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరవే నమః, శ్రీకృష్ణాయ నమః. నుంచి వదిలిపెట్టాలి. మూడు సార్లు ప్రాణాయామం చేయండి. కళ్యాణం చేసుకొని అందరూ కూడా మమ అనుకోండి. వైవస్వతమన్వంతరే కలియుగే ప్రభవగాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువే ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్ గోదావరియోర్ మధ్యప్రదేశే సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే. అందరూ చెప్పండి హరి హరి. భోగ భాగ్య ఆనంద జీవనస్యే. ఈ కళ్యాణం ద్వారా అక్కడ వంశాభివృద్ధి గోత్రాభివృద్ధి. మళ్ళా దండం పెట్టుకొని చెప్పండి. ఓం శరవణ భవ. రుద్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రజమంతి శుభ్రం యజ్ఞోపవీత ప్రజాపతేః మగ్రియం ప్రతిముంచ. శ్రీ అమ్మవారు దేవసేన అమ్మవారు మరి ఎక్కడ ఉన్నారో ఏంటో నేపాల్ వెళ్ళాలి. జనక్పూర్ నామ ద్రవ్యం ప్రథమం రాష్ట్ర ద్వితీయం రాష్ట్ర తృతీయం రాష్ట్ర ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః. భ్యాం కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల వేల్వేల్ మురుగనకి స్వస్త్రష్టాదీన అనుగ్రహాన్ని కూడా పుణ్య అనుగ్రహ సిద్ధి యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషానః అస్పదిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తదసానుగంధ మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉదయతి లక్ష్మీర్నాశయామ్యః అభోగమసమర్థం చ సర్వాన్ నిర్మితమే గృహాత్ గంధద్వారాంధరాపురుషాన్. కొంచెం వెలిచి పెట్టండి అట్లా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి హర హర మహాదేవ, గోవింద గోవింద. ఒక రెండు అక్షంతలు తీసుకొని కళ్ళ కట్టుకొని అమ్మవారి దగ్గర వేయండి. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని ధీమహి. మీ అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాంగళ్యాలను చూసి దండం పెట్టుకోండి. మీ మాంగళ్యాలతో పాటు అమ్మవారు కూడా నమస్కారం చేసుకోండి. సౌభాగ్యంగా ఆనందంగా భర్త సమేతముగా లోకరక్షణ హేతునా కంఠే మాంగళ్యధారణ ముహూర్త తంతునానేన మమ జీవన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి. గణేష్ మహారాజకి.
మాలలు తెచ్చుకున్నారట అందరూ, మాలలు తెచ్చారట.
యజ్ఞాలు యాగ కామః సమృద్ధ్యతాం. యజ్ఞం వల్ల పశు సంపద చక్కటి మేధావులతో సకాలంలో అక్షతారోపణం తలంబ్రాలు పోసుకునే కానుకు అతివృష్టి అనావృష్టి బాధలు తొలగడం
శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము. అంగరంగ వైభోగంగా కళ్యాణము.
మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యే గోదావర్యాః దక్షిణే తీరే శాలివాహన శకే బౌద్ధ అవతారే రామక్షేత్రే శతాబ్దే అస్మిన్.
పచ్చ పచ్చ తోరణ పందిటిలోన, పచ్చ పచ్చ తోరణ పందిటిలోన దేవదేవుల రోదించగా కళ్యాణము. పచ్చ పచ్చ తోరణ పందిటిలోన దేవదేవుల రోదించగా కళ్యాణము.
కుమార గురవే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
అంగరంగ వైభవ కళ్యాణము, అంగరంగ వైభవ కళ్యాణము చూడగారుదెంచినమ్మ కళ్యాణము.
ప్రజోపతే నమః. స్వరూపిణే నమః. విఘ్నరాజాయ నమః. భావాయ మహాగణపతి నమోస్తుతే నమః. నామ పూజలు మీకే. మీరు ఎవరి పక్క? సుబ్రహ్మణ్య స్వామి వారి పక్కన, వల్లి దేవసేన స్వామి వారి పక్కన.
అంగరంగ వైభవ కళ్యాణము చూడగారుదెంచినమ్మ కళ్యాణము.
కృతోవస్తరణమసి స్వాహ. ప్రాణోపాన వ్యానోదాన సమాన బ్రహ్మణే పరమాత్మనే స్వాహ.
శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము.
కాలే ప్రదస్థాపిత కదలీఫలే నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే పానీయాలు సమస్తోపదార
అంగరంగ వైభోగంగా కళ్యాణము. పుళిందరా కుమారి శ్రీవల్లెమ్మ, పుళిందరా కుమారి శ్రీవల్లెమ్మ మదిన వలపుల తలపులు విరిసేనమ్మ. పుళిందరా కుమారి శ్రీవల్లెమ్మ మదిన వలపుల తలపులు విరిసేనమ్మ. శ్రీవల్లి సుబ్రహ్మణ్యమనురాగము, శ్రీవల్లి సుబ్రహ్మణ్యమనురాగము కమనీయమైన కళ్యాణ రాగము. శ్రీవల్లి సుబ్రహ్మణ్యమనురాగము కమనీయమైన కళ్యాణ రాగము. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము, అంగరంగ వైభోగంగా కళ్యాణము. శ్రీ గౌరీ పూజలో శ్రీవల్లెమ్మ, శ్రీ గౌరీ పూజలో శ్రీవల్లెమ్మ తాను కాబోయే కోడలు శ్రీవల్లెమ్మ. శ్రీ గౌరీ పూజలో శ్రీవల్లెమ్మ తాను కాబోయే కోడలు శ్రీవల్లెమ్మ. మంగళాకారుడు సుబ్రహ్మణ్యము, మంగళాకారుడు సుబ్రహ్మణ్యము నుదుట కళ్యాణ తిలకముతో. మంగళాకారుడు సుబ్రహ్మణ్యము నుదుట కళ్యాణ తిలకముతో. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము, అంగరంగ వైభోగంగా కళ్యాణము. జీలకర్ర బెల్లము పెట్టిన ఆ క్షణము, జీలకర్ర బెల్లము పెట్టిన ఆ క్షణము రెండు కొంగులు ముడిపడ వీక్షణము. జీలకర్ర బెల్లము పెట్టిన ఆ క్షణము రెండు కొంగులు ముడిపడ వీక్షణము. కళ్ళు కళ్ళు కలిసిన ఆ క్షణము, కళ్ళు కళ్ళు కలిసిన ఆ క్షణము వల్లి కళ్ళు వాల్చినే సిక్కుల మొక్కై. కళ్ళు కళ్ళు కలిసిన ఆ క్షణము వల్లి కళ్ళు వాల్చినే సిక్కుల మొక్కై. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము.
ఏడుకొండలవాడ అస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య నమః. రుద్రదేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. మహాదేవ దేవాయ నమః. దేవస్య దేవస్వజ్ఞ నమః. దేవస్య దేవస్వజ్ఞ నమః. ఈశానస్య దేవస్వజ్ఞ హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. వేల్ మురుగనకి వేల్ వేల్ చింతలు పట్టుకోండి ఒకసారి. ఓం తత్పురుషాయ విద్మహే. ఓం గోవిందాం బ్రహ్మణో వేదస్మై బ్రహ్మద బ్రహ్మద
నాకు అవపడట్లేదటమ్మా, కూర్చో నువ్వు. మా వీడియో కాదు.
యం ధనం భజం భవపుత్రలాభదో శత సంవత్సరో దీర్ఘమాయుః శుభం.
దేవాలయానికి చైర్మన్. గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ ఏ ఇబ్బంది వచ్చినా కూడా దానికి అడ్డుకొని కొన్ని కార్యక్రమాలు కూడా చేయాల్సి వచ్చింది. గత యాభై ఏళ్ల క్రితం చిట్టెమ్మ రాఘవయ్య వాళ్ళు ఆ దంపతులు ఇక్కడ దేవుణ్ణి నిలబెట్టుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము వారి సేవలనే పనిచేస్తున్నాం. మీరు ఈ కార్యక్రమానికి వచ్చిన జంటలకు నా యొక్క సంతోషకరమైన విషయం.
మీ అందరి ఇక్కడ వచ్చినానికి మా ఆలయం తరఫున మీ అందరికీ కూడాను మా ధన్యవాదాలు. ఈ ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపితం జరిగింది చిట్టమ్మ సంగం రాఘవ గారి చేతుల ద్వారా. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా అప్రయత్నంగా ప్రతి సంవత్సరం కూడాను ఈ రోజున షష్ఠి రోజున మనం కళ్యాణం జరుపుకుంటున్నాము. ఈ గుడిని మనం రెండు వేల ఇరవై ఒకటిలో పునఃప్రతిష్ఠ చేసుకొని ఇప్పటికి నాలుగు సంవత్సరాలు జరిగింది. నిన్నటి రోజున మనము వార్షికోత్సవం జరుపుకొని ఈ రోజున కళ్యాణం జరుపుకున్నాము.
భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. ఈ శ్రీనివాస్ నగర్లో స్వామివారు స్వయముగా వెలిసినాడు. సుమారుగా నాకు తెలిసినంత వరకు అరవై సంవత్సరాలు కావచ్చు. మన రావయ్య గారు చిట్టమ్మ గారు దంపతులు ఈ దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది పూర్వము. తర్వాత కాలక్రమేణా దీన్ని మేము శ్రీనివాసనగర్ గ్రామస్తులందరం కూడా అభివృద్ధి చేసినాము. ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మదిలో ఏ కోరిక కోరుకున్నా కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు అదొక్కటి గుర్తుపెట్టుకోండి. స్వామివారు ప్రతి మంగళవారం కూడా ఎవరైనా పూజ చేయించుకోదలుచుకుంటే స్వామివారు ప్రతి మంగళవారం కూడా పూజలు జరుగుతాయి ఇక్కడ ప్రత్యేకంగా.
కళ్యాణ వేదిక దగ్గర రావాల్సింది.
దేవతాయ నమః. శ్రీరాఘవం దశరథాత్మజం సీతాపతిం రఘుకులాన్వయం పాపం నిశాచర వినాశకరం నమామి రామాయ రామభద్రాయ. సాక్షాత్ శివస్వశ్రుతే క్షేమేశ మిత్రాం రంగాయ మిథిలా నగరీపతే భాగ్యానాం సీతా లక్ష్మణ పరివార సమేత రామచంద్ర స్వామి దేవత పరిపూర్ణాయురారోగ్య సకలైశ్వర్యా స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ప్రసాద సిద్ధిరస్తు సకలైశ్వర్యా.